అందరికీ షలోమ్. ప్రార్థన. 5,000 మందిని పోషించిన యెషువా మెస్సియా మీకు స్తోత్రం. ఊచ చెయ్యగలవానిని స్వస్థపరిచిన యెషువా మెస్సియా మీకు స్తోత్రం. సముద్రము మీద నడిచిన యెషువా మెస్సియా మీకు స్తోత్రం. కనాను స్త్రీ కుమార్తె యొక్క దయ్యమును వెడలగొట్టిన యెషువా మెస్సియా మీకు స్తోత్రం. 4,000 మందిని పోషించిన యెషువా మెస్సియా మీకు స్తోత్రం. చాంద్ర రోగిని స్వస్థపరిచిన యెషువా మెస్సియా మీకు స్తోత్రం. అపవిత్రాత్మ పట్టిన వారిని స్వస్థపరిచిన యెషువా మెస్సియా మీకు స్తోత్రం. బెత్సయిదా గ్రుడ్డివానిని స్వస్థపరిచిన యెషువా మెస్సియా మీకు స్తోత్రం. చెవుడుగల నత్తివానిని స్వస్థపరిచిన యెషువా మెస్సియా మీకు స్తోత్రం. తండ్రి, అనేక అద్భుత కార్యాలు, ఆశ్చర్య కార్యాలు మా పితరుల దినములో జరిగించుచు తండ్రి, జరిగించిన విధానం బట్టి మీకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటూ, అలాంటి అద్భుత కార్యాలు, ఆశ్చర్య కార్యాలు మా జీవితంలో మీరు జరిగిస్తున్నందులకై వేలాది స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటూ, మమ్మల్ని బలపరిచి, ఆయత్తపరిచి సహాయం చేయమని మా మనలో నా రక్షకుని మోచగలైన నజరేయుడైన యెషువా మెస్సియా నామమున అడిగి పొందుకుంటున్నాం తండ్రి, ఆమేన్. యెషువా మెస్సయ్య రక్తముతో సాతానున్ జయించితిమి, ఆత్మతోను వాక్యముతో అనుదినం జయించెదము. యెషువా మెస్సయ్య రక్తముతో సాతానున్ జయించితిమి, ఆత్మతోను వాక్యముతో అనుదినం జయించెదము. ఏ తెగులు నీ గుడారమున్ సమీపించదయ్యా, అపాయమేమియు రానే రాదు, రానే రాదయ్యా. హల్లెలూయా, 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 హల్లెలూయా. హల్లెలూయా, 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 హల్లెలూయా. ద్వితీయోపదేశ కాండము మిష్నా హత్తోరా 28వ అధ్యాయములో 10వ వచనం నుంచి ధ్యానించుకుంటూ ఉన్నాం. భూప్రజలందరూ ఎలోహిం నామమున, హషేం వారి నామమున నీవు పిలువబడుట చూచి నీకు భయపడుదురు. ఆయన కుమారుడు, ఆయన కుమార్తె, ఆయన పిల్లలు, యెషువా మెస్సీయ పిల్లలు, లేకుంటే యావే పిల్లలు అని మనం పిలువబడుట ద్వారా జనులందరూ మనకి భయపడతారని తెలియజేస్తున్నాడు. మరియు నీకు సమృద్ధి మేలు కలుగజేయును. ఎలోహిం వారి యొక్క మాటను మనం తూచా తప్పకుండా ఆయన ఆజ్ఞలు కట్టడలను మనము అనుసరించిన ఎడల సమృద్ధి మనకు కలుగజేస్తాడు అని జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. అంత మాత్రమే కాదు, వర్షమును దాని కాలమున మనకు కురిపింపచేస్తాడు. నీవు చేయు కార్యమును ఆయన ఆశీర్వదించుటకు ఆకాశమును తన మంచి ధననిధిని తెరుచును. ఎప్పుడు అంటే మనం ఆయన మాట వినినప్పుడు, ఆయన వాక్యాన్ని మన హృదయములో భద్రపరుచుకొని ఆయన వాక్యపు వెలుగులో నడిచినప్పుడు ఆకాశము తన మంచి ధననిధిని తెరిచి మనకు అనుగ్రహిస్తుందని మరి తెలియచేస్తూ ఉన్నాడు. ఎలోహిం మాటలన్నిటిలో విని ఆయన మాట చెప్పినటువంటి మాటకు కుడికి కానీ ఎడమకు గాను త్రొలగకుండా ఉంటే నిన్ను తలగా నియమిస్తాడు, తోకగా నియమించడు. నిన్ను పైవానిగా ఉంచుతాడు, నిన్ను క్రిందివానిగా ఉంచుడు అని మరి ఒకసారి జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు ఈ దినమున. ఒకవేళ అది మీరు ఎలోహిం వారి యొక్క మాట, యావే వారి యొక్క మాట మీరు వినని ఎడల శాపములు మీకు సంభవించును. అంటే మంచి మేలు ఆయన సమృద్ధి నీకు ఇవ్వజూపుతూ ఉన్నాడు. వాటిని నువ్వు స్వతంత్రించుకోలేనప్పుడు ఆటోమేటిక్గా నీకు శాపములు సంభవిస్తాయని ఇక్కడ జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. ఎలోహిం వారు శాపమును, కలవరమును, గద్దింపును మీ మీదకి తెప్పించును. ఇవన్నీ కలుగుతాయి అన్నమాట. ఎప్పుడు నీవు ఎలోహిం వారి మాట విననప్పుడు, వాక్యము చెప్పినటువంటి బాటలో నీవు నిలవనప్పుడు శాపము కలుగుతుంది, ఇంకా కలవరము కలుగుతుంది, గద్దింపు కూడా నీకు కలుగజేస్తాడు. ఎలోహిం వారి యొక్క తెగులు నిన్ను వెంటాడును. ఆ తెగులు వెంటాడటమే కాకుండా క్షయరోగము, ప్రియమైన సహోదరి సహోదరులారా, ఇలాంటి రోగములు నీ జీవితంలో అనుభవించావా, ఆయన తెగులు నీ మీద ఉంది, నీ కుటుంబం మీద ఉందని జ్ఞాపకం చేసుకొని ఆయన మాట వినేటానికి నీవు జాగ్రత్త పడాలి, నీ కుటుంబం జాగ్రత్త పడాలి, నీ బంధువులు జాగ్రత్త పడాలని ఈ దినమున నా నోట ద్వారా మీకు తెలియచేస్తూ ఉన్నాడు. క్షయరోగము, జ్వరము చేత మీరు బాధింపబడుతుంటే, మంట చేత నీవు బాధింపబడుతుంటే, మహాతాపము చేత నీవు బాధింపబడుతుంటే, ఖడ్గ భయము చేత నీవు బాధింపబడుతుంటే, కంకి కాటు చేత అంటే మొక్కలకు వచ్చే తెగులుతో నీవు మీ ఇంటి వారు బాధింపబడుతుంటే, పంట నాశనం అవుతుందని నీవు అనుకుంటే బాధింపబడుతుంటే, ఇలాంటివన్నీ కూడా నీవు నశించు వరకు నిన్ను తరుముతూ ఉంటాయి. ఎలోహిం వారి యొక్క మాటను నీవు విననప్పుడు ఇవన్నీ జరుగుతాయని వాటిని చూసి నీవు మరి బుద్ధి తెచ్చుకొని ఎలోహిం వారి వరకు ఆత్మస్వరూపి అయిన నిరంతరం జీవించుచున్నవాడైన ఆయన వైపు చేతులెత్తి ప్రార్థన చేసిన ఎడల, నీ మనసును నీ హృదయానికి ఆయనకు అర్పించిన ఎడల తిరిగి ఆయన మీద, ఆయన నీ మీద, నా మీద, మనందరి మీద కనికరము కృప చూపి మనల్ని తిరిగి సమృద్ధిలోనికి నడపగలడని ఈ కొన్ని మాటలు మన వినికిడిలో ఫలింప చేయునుగాక. ఆమేన్.